మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు, మాల సంఘాల జేఏసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు. ఈరోజు ఏలూరుపాడులో ఇంతమంది మా దళిత సోదరులందరూ కలిసి ఇక్కడ ఎందుకు నిరసన చేస్తున్నామంటే, 2 రోజుల క్రితం ఈ యొక్క ఉండి శాసనసభ్యుడు రఘురామకృష్ణరాజు గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం రాసి ఆయన ఎమ్మెల్యే అవడానికి కూడా కారకుడైతే, ఆయన ఫ్లెక్స్ ఏదో ఒక చిన్న టెంపుల్ కట్టొచ్చిందని చెప్పి ఆయన దౌర్జన్యంగా ఒక పోలు పీకేయడం నేను మీడియాలో చూసాం. దాన్ని వెంటనే స్పందించి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే నిజంగా అడ్డొస్తే మేము గౌరవిస్తాం. లోకల్గా ఉన్న విఆర్ఓతో చెప్పి ఆ బ్యానర్ పక్క తీయొచ్చు. అంతేగాని అత్యుత్సాహం చూపించి అందరిని అవమానపడే విధంగా ఈ దేశంలో ఉన్న దళితులను కూడా తల కొట్టేసే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీ కరణ పీకేయడం నీ అహంకారానికి నిదర్శనం. మేము అంటున్నాం, ఏదో అనుకుంటున్నారు. గత 5 సంవత్సరాల క్రితం మీ ఎంపీగా చేశారు. మీరు ఇప్పుడు నియోజకవర్గంలో అడుగు పెట్టారా? ఎప్పుడు కూడా దళితులంటే, దళిత క్రైస్తవులు అంటే మీకు హీనంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము చాలాసార్లు మీ సోషల్ మీడియాలో మీరు హైదరాబాద్, ఢిల్లీ నుండి మాట్లాడినప్పుడు మేము విన్నాం. అయినా మేము మాత్రం ఇప్పుడు గౌరవిస్తానే ఉన్నాం. మీరు మాత్రం మా మీద కక్ష ఉన్నట్టు, మా కులం మీద మీకు అన్యాయం చేసినట్టు మీ ఇష్టానుసారంగా ఏదో రాజరిక పరిపాలనలాగా చేస్తున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నట్టు అందరికీ హక్కులు కల్పిస్తే ఆ ఓటర్స్ అందరం మేమే. ప్రతి దేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో మేము ఉన్నాం. మీరు ఎంతమంది ఉన్నారు? అంత అహంకారం మీకు ఎందుకు? అంతేకాకుండా ఇక్కడ ఉన్న దళిత సోదరులు మా కమిటీలో పనిచేస్తున్న జోసఫ్ కానీ, రంజిత్ కానీ, ఇంకెవరైనా సరే వీళ్ళందరినీ కూడా అంతు చూస్తానని చెప్పారని చెప్తా ఉన్నారు. దీనిని మీరు వెనక్కి తీసుకోవాలి. మీరు ఎక్కడైతే ఈ యొక్క ఫ్లెక్సీని తొక్కారో అదే స్థలంలోకి వచ్చి మీరు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మాత్రం మేము కాదు, మేము దేశవ్యాప్తంగా ఉన్నాం. మీరు అక్కడ ఓన్లీ మీరు ఎక్కడో కొద్ది మంది భీమవరం అక్కడెక్కడ ఉన్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ముఖ్యమంత్రి గారు ఇలాంటి వ్యక్తిని ఎమ్మెల్యే చేశారు మీరు, ఈయనన్ను బర్తరఫ్ చేయాలని స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారిని కూడా చెప్పదలుచుకున్నాం. ఇలాంటి వ్యక్తుల్ని మీరు గౌరవించవద్దు, ఇలాంటి వ్యక్తిని సస్పెండ్ చేయాలి. అంతేకాకుండా కాకినాడలో ఒక దళిత వైస్ ప్రిన్సిపల్ని, రంగరాయ మెడికల్ కాలేజీ వైస్ ప్రిన్సిపల్ని కూడా అక్కడ పంతం నానాజీ ఎమ్మెల్యే దౌర్జన్యం చేసి అతని మాస్క్ తీసేసి అక్కడ దౌర్జన్యం చేశాడు. అంటే ఈ రాష్ట్రంలో మీ ఏపీలో ఉండాలా వద్దా? ఇదేమో బీహారా? ఇది బీహార్ అనుకుంటున్నారా మీరు? బీహార్ చేద్దాం అనుకుంటున్నారా? మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మేము తలుచుకుంటే మిమ్మల్ని దించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము దేనికైనా సిద్ధమే. మీరు మాత్రం వెంటనే ఇక్కడికి వచ్చి ప్లేస్కి వచ్చి క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మా సంఘాలన్నీ కలిసి మీ యొక్క ఇల్లు ముట్టని కాకుండా మేము మీ భర్త బర్తరఫ్ చేసే వరకు కూడా మేము ఉద్యమం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్.
భారత రాజ్యాంగం ప్రకారంగా అరెస్ట్ చేయాలి. భారత రాజ్యాంగం.